దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. ఈ లోకంలో మనుషులు అనేక రకాలైన వాళ్ళు ఉంటారు. మంచివారు ఉండవచ్చు, చెడ్డవారు ఉండవచ్చు. అవునా కదండి? అవును కదా? వాళ్ళ గురించి, మంచివారి గురించి, చెడ్డవారి గురించి, చెడ్డవారికి గురించి వాళ్ళకి ఏ విధంగా జరుగుతుంది లోకంలో, మంచివారికి ఏ విధంగా జరుగుతుంది అని తారతమ్యాన్ని మనకి ఇక్కడ దేవుడు చెప్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. ఒక్కొక్క వాక్యం చదివి దాన్ని వివరించుకుందాం. కీర్తన ముప్పై ఏడో అధ్యాయము ఒకటి నాలుగు వచనాలు, ఒకటి నుంచి నాలుగు వచనాలు. చెడ్డవారిని చూసి
చెడ్డవారిని చూచి నీవు వ్యసనపడకు, దుష్కార్యములు చేయువారిని చూచి
నీవు వ్యసనపడకుము, దుష్కార్యములు చేయు వారిని చూచి మత్సరపడకుము.
చూచి మత్సరపడకు.
హల్లెలూయా.
హల్లెలూయా.
Praise the Lord.
Praise the Lord.
చెడ్డవారంటే ఎవరు? దేవునికి మనుషులకు కీడు చేసేవాళ్ళు. వాళ్ళు మేలు చేయటం వాళ్ళకి చేత కాదు. ఎవరికి? చెడ్డవారికి. దేవునికి దేవునికి ఇష్టం వచ్చిన దేవునికి ఇష్టానుసారంగా జీవించరు ఒకటి. రెండవది, మనుషులకు కీడు చేసే వారిలాగా ఉంటారు వాళ్ళు. దానివల్ల ఏం చెప్తున్నారంటే ఇక్కడ, చెడ్డవారిని చూసి నీవు వ్యసన పడకుము, దుష్కార్యములు చేయు వారిని చూసి మత్సర పడకుము.
వ్యసన మత్సరపడకు.
ఎందుకని? చెడ్డవారు బ్రహ్మాండంగా ఉండారే, లోకంలో అన్ని అలవాట్లు దేవునికి మనుషులకు కీడు చేసేవాళ్ళే బ్రహ్మాండంగా ఉన్నారా ఈ లోకంలో అని అనుకోవచ్చు చాలామంది. కానీ బైబిల్లో కీర్తనాకారుల్లో ఆసాప్ అని ఒక వ్యక్తి ఉంటాడు. ఆసాప్ అంటే ఎవరంటే, దావీదు మహారాజు కొలువులో ఆసాపుని స్తుతి చేయటానికి ప్రత్యేకంగా పెడతాడు. అటువంటి ఆసాపుకి ఇటువంటి అనుమానమే వస్తుంది. ఏంటంటే, లోకంలో దేవుల్లో లేని వాళ్ళు బ్రహ్మాండంగా తిరుగుతున్నారు, ఉంటున్నారు, బ్రహ్మాండంగా బతుకుతున్నారు, వాళ్ళ పనే బాగుంది, మనం దేవుళ్ళో ఉన్నాం, అడుగు కదిలితే కీడు, అడుగు వెనక్కేస్తే కీడు, ఆ విధంగా ఉన్నామే అని ఆలోచించి చివరికి ఏం చేస్తాడంటే, ఇంకా లాభం లేదు, దేవుని సన్నిధికి వెళ్ళిపోవలసిందే అని దేవుని సన్నిధిలో కూర్చుంటారు ఆసాపు అనే వ్యక్తి.
కూర్చున్నప్పుడు దేవుని సన్నిధిలో వచ్చిన తర్వాత ఆసాపుకి మనశ్శాంతి అనేది దొరుకుతుంది. ఆస్తులు లేకపోయినా, సమాధానం లేకపోయినా, ఏది లేకపోయినా మనశ్శాంతి అనేది దేవుని సన్నిధిలో దొరుకుతుందన్న సంగతి కనిపెట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇక చెడ్డవారిని గురించి వ్యసనపడటం మానేశాడు. దుష్కార్యాలు చేసే వారిని చూసి మత్సరపడటం మానేశాడు.